సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to SumanTV. Rayachoti Annamayya district Sundapalli మండలం వీరాంజనేయులు ఉపాధి కోసం కువైట్కి వెళ్లారు. కాకపోతే అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. అసలు ఎలా చనిపోయారు, ఎవరైనా చంపారా? వీళ్ళు ఏమంటున్నారు అంటే కువైట్ వాళ్ళే చంపారు అని ఒక ఆరోపణలు కూడా ఉన్నాయి. అసలు ఏం జరిగింది అని వీళ్ళు అడిగి పూర్తి వివరాలు అడిగి మాట్లాడి తెలుసు. మా నమస్తే అమ్మా. అమ్మా ఎలా అమ్మా ఎట్లుందమ్మా ఇప్పుడు నీ పరిస్థితి అక్కడ?
నమస్తే మేడం. నమస్తే. నేను వస్తే మా మరిది వేరే అమ్మ వాళ్ళ ఇంటికాడికి తీసుకొని వచ్చాడు. నన్ను వేరే వాళ్ళ ఇంట్లో పెట్టున్నారు. మా ఇంట్లో పనిచేసే ఇంట్లో కాక వేరే ఇంట్లో మార్చి పెట్టున్నారు. ఈడుండు పోలీసులు వస్తా ఉంటారని. ఆటి నుంచి మళ్ళీ నేను అడుగుతానే ఉండా, మేము చూపిస్తాము చూపిస్తాము, ఆడే ఉండు ఆడే ఉండు, ఎక్కడ పోవద్దని చెప్పారు. మాటలు దాకా చూశాను, రాలేదు. కువైట్ వాళ్ళు రాలేదు, పోలీసు వాళ్ళు రాలేదు. చూపిస్తాము, ఇంకా కాసేపు ఉండు చూపిస్తాము, బయటికి పోగాకు, నువ్వు ప్రాబ్లం పడతావు సరదా అని చెప్పి ఇట్లా అట్లా మాట్లాడారు కువైట్ వాళ్ళు. ఆడవాళ్ళకి కూడా ఫోన్ చేశాను, కువైట్ ఆడవాళ్ళకు ఫోన్ చేస్తే వాళ్ళు మా అన తబానా అనమ్మ తబానా అని వాళ్ళ వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. మీకు తబాన్ లేదు, నాకు తబాన్ లేదా, నా బిడ్డలకు తబాన్ లేదా అని చెప్పి నేను గట్టిగా ఏడ్చాను. నా మోన్ చూపించండి ఒకసారి అని. కానీ నా మోన్ చూపిస్తామని చెప్తున్నారు కానీ చూపించలేదు. మా మరిది తీసుకొని
అమ్మా ఒక నిమిషం అమ్మా, ఎందుకు చంపారు? అసలు ఎవరు చంపారు నీకు తెలుసమ్మా?
మేడం, నాకు కన్ఫామ్ గా పలానా మనిషి చనిపోయాడు అని చెప్పి నాకు ప్రూఫ్ చూపించలేదు మేడం వాళ్ళు. కెమెరాలు నాకు కెమెరాలు చూపించండి నా కానీ ఒకటే పట్టుపట్టాను, నాకు కెమెరాలు చూపించలేదు వాళ్ళు.
ఓకే.
శనివారము రాత్రి 11 గంటలకు మా మోన్ని పిలుచుకొని మా మొగుడు ముసిల్ది ఎడారికి పిలుచుకొని పోయింది. ఎడారికి నేను పిలుచుకొని పోయేటప్పుడు నేను ఉన్నాను బయట, బాబుని తీసుకొని బయట ఉన్నాను. ఏమి ఈ టైంలో తీసుకొని పోతున్నారు నిన్ను అంటే ముసలోడి దగ్గరికి తీసుకొని పోతున్నాడు. ముసలోని కాడికి పోయేసేసి మళ్ళీ నేను రిటర్న్ వస్తాను అని చెప్పాడు నా మొగుడు.
ఓకే.
నేను మళ్ళీ 12:07 మళ్ళీ ఫోన్ చేశాను. ఫోన్ ఎత్తాడు, మాట్లాడాడు. నేను వస్తున్నాను, నేను వస్తాను, నువ్వు పడుకో, పొద్దున్నే స్కూల్ డ్యూటీలు ఉంటాయి 6 గంటలకు, నువ్వు పడుకుండేసాయి, నువ్వు మేలుకోవద్దు అని చెప్పాడు నా మొగుడు. మెసేజ్ కూడా పెట్టాడు, నా మెసేజ్లు కూడా ఉన్నాయి, నా మెసేజ్లు కూడా విన్నాడు. నేను 12:30కు నేను పడుకొని నిద్రపోయినాను. పొద్దున్న 6 గంటలకు ఫోన్ చేస్తాడని చూస్తే ఫోన్ చేయలేదు. ఇద్దరు మేము ఒకే ఇంట్లో పని చేస్తాము. రూమ్ లేవి చూస్తే రూమ్ లో లేడు, దువానీలో చూస్తే దువానీలో లేడు మా మొగుడు. ఇంట్లో ఇంకో డ్రైవర్ పని చేస్తాడు, రాజంపేట పిల్లోంది. మీరిద్దరు ఒకే రూమ్ లో పడుకుంటారు కదా. నా మొగుడు ఈ రోజు రాలేదు ఐడికి రూమ్ లో పడుకుండేదానికి. డోర్ కూడా సరిగ్గా లేదు, డోర్ తీస్తే కిరికి కిరికి అంటాది. నువ్వు వచ్చింది లేదు చూసుకోలేదా నాన్న నువ్వు, నా మొగుడు వచ్చిందంటే నేను చూడలేదక్క, నాకు తెలియదు అని అంటున్నాడు. మళ్ళీ కువైట్ వాళ్ళకి అడిగాను నేను, మా మొగుని రాత్రి బిల్లుబారు తీసుకున్నారు కదా, రాలేదా నా మొగుడు అంటే, లేదు నా కొడుకు పిలుచుకొని వచ్చినాడు, నా కొడుకు తీసుకొని వచ్చాడు అని ముసలి చెప్తుంది. మళ్ళీ వాళ్ళ కొడుకు అడిగితే నేను తీసుకొని వచ్చాను, నా పనిలో తీసుకొని వచ్చాను అని చెప్తున్నాడు.
నీ బండిలో తీసుకొచ్చింటే నువ్వు బండిలో దింపినట్టుగా నీ ఇంటి ముందర కెమెరాలు ఉన్నాయి, కెమెరాలు ఓపెన్ చేయండి అంటే ఆఫ్ చేసి ఉన్నాయి అని చెప్తున్నారు.
ఓకే.
శుక్రవారం నా ముందు పనిచేసే కెమెరాలు శనివారం నా ముందు పని చేయకుండా పోతాయా మేడం? కెమెరా చూపించమంటే ఆఫ్ అయిపోయి ఉంది కెమెరా అని చెప్తున్నారు. ఇంటి ముందర అన్ని కెమెరాలు ఉన్నాయి, వాళ్ళని కువైటాలు అడుగుతాం రాండి, వాళ్ళు కెమెరాలు తిమ్మంటే తీస్తారు, ఎవరు బండ్లు ఎక్కించుకొని పోయిన వాళ్ళు అంటే వాళ్ళు చూశారు, వాళ్ళు చూపించారు, కానీ నాకు చూపించలేదు. బలాని బండ్లు తీసుకొని పోయారు నా భర్త బలాని టైంలో, కానీ కెమెరాలో ఉండాది, కానీ ఆ కెమెరా నాకు చూపించలేదు. ఆ బండి నేను గుర్తుపడతానని చెప్పి, నా భర్త నేను గుర్తుపడతానని చెప్పేసి మాకు తెలీదు, మాకు తెలీదు, నీ మొగుడు ఏడో తాగేసి పడుకున్నాడేమో అని చెప్పారు.
హ్మ్.
నా మొగుడు తాగలేదు మేడం, 4 సంవత్సరాల నుంచి నా మొగుడు తాగలేదు.
హ్మ్.
ఇప్పుడు రీతికి వచ్చాడు, నన్ను బాగా చూసుకుంటాడు, నా బిడ్డలు నన్ను చూసుకుంటున్నాడు. మేమేదో ఇద్దరు సంపాదించుకుని ఏదో ఒక రూపాయి నా బిడ్డలు చదివించుకోవాలని ఏదో ఇంట్లో ఉన్నాం మేము.
హ్మ్.
మాకిద్దరికి కూడా ఏ గొడవలు లేవు. మేము శుక్రవారం కూడా మేము చుట్టికి పోయొచ్చాము, నా మూడు నేను. శనివారం ఇలా జరిగిపోయింది. వాళ్ళు అడిగితే వస్తాడు వస్తాడనే చెబుతున్నారు. కోడళ్ళు, కూతుర్లు, కొడుకులు అందరూ కూడా ఇంకా వస్తారనే తడుతున్నారు. నేను తిడుతానే ఉండా, తిడతానే ఉండా. నా మూడు ఏదో చేసినారు, నీ కొడుకు లేడు, నా మొగుడు లేడు, నీ కొడుకు ఎక్కడ పోయినాడు అని అడిగాను నేను. వానికి మెంటల్ ఉంటే వాడు ఇద్దరు పెళ్లి చేసుకున్నాడు, ఆడో కోపరం పెట్టాడు, ఈడో కోపరం పెట్టాడు, ఆడొక రోజు ఉంటాడు, ఈడొక రోజు ఉంటాడు.
హ్మ్.
వానికి మెంటల్ ఉంటే ఎందుకు చంపుతాడు, ఎందుకు తీసుకొని పోతాడు? అసలుకి మా మూడికి వానికి ఏం సంబంధం ఉంది అసలు? ముస్తానా ముసలిదానికి డ్రైవర్ నా మొగుడు, ముసలిదాని కొడుకు ఏం సంబంధం ఉంది? నా మూడు తీసుకొని పోయి మీ జాగ్రత్త తీసుకొని పోయి శాపతికల్ ఎడర్లు తీసుకొని పోయి కత్తలతో పొడిచి ఇసుకలోనే పాతి పెట్టేసి మళ్ళీ వచ్చి వన్ పిల్లం పక్కలో పడుకుంటాడా మేడం వాడు?
హ్మ్. అయ్యో!
తెలియనట్టుగా చేసి మళ్ళీ ముసలోడికి చెప్పి నేను మీ కొడుకు ఏదో చేసింటాడు చూడండి చూడండి అని చెప్తే వాళ్ళు కనుక్కొని వాళ్ళు అన్ని తీసుకొని వచ్చి వాళ్ళ ఇంటికాడికి తీసుకొచ్చి వాడిని కొట్టారు దువానీలో వేసి, నాకు చూపించకుండా కొట్టుకొని వాడిని అడగదాన్ని కట్టే తీసుకోమన్నారు వాడిని, నాకు కనిపించకుండా కూడా.
హ్మ్.
ఇంకా బండి పొద్దున బండి ఉండింది, వాడిని బండి పొద్దున ఉండింది, మధ్యాహ్నం లేకుండా పోలీస్ స్టేషన్ లో పెట్టారు వాని బండి.
హ్మ్.
ఆ బండి ఎందుకు ఈడ బండి ఆడ తీసి పెట్టారు, ఏం కెమెరాలు తిమ్మంటే తీయలేదు దేనికి అని అడిగితే ఆఫ్ అయిపోయినాయని చెప్తున్నారు ఆడపిల్లలు.
ఎడారిలో తీసుకెళ్ళి కత్తితో పొడిచి చంపారు అని అంటున్నారు కదా! ఈ విషయాలు మీకు ఎలా తెలిసిందమ్మా? అది చెప్పండి.
సోషల్ మీడియాలో వస్తున్నాయి మేడం.
ఓకే. హ్మ్.
ఈ మీడియా వచ్చేసింది కువైట్కి, ఆల్రెడీకి వచ్చేసింది. అంత మీడియాలో ఓపెన్ అవుతున్నాయి ఫోన్లలో.
ఓకే.
వాడేమి కన్ఫామ్ అయిపోయింది, వాడే ఒప్పుకొని వాడే నిలిచిపోయాడు స్టేషన్ లో.
అంటే చంపినోడే ఒప్పేసుకున్నాడా?
నేను చంపాను,
నేను చంపేశాను అనేసి?
నేను చంపేశాను, నేను తీసుకుని పోయి పలానా తాను పాతి పెట్టాను వాడే ఒప్పుకునేసేసి ఈ కెమెరా నా మొగుడు ఫోను నిన్న ఆదివారము పొద్దున్న 6 గంటల నుంచి సాయంకాలం రాత్రి 1 గంట వరకు రింగ్ అయింది మేడం నా మొగుడు ఫోను. కానీ ఎత్తలేదు ఫోను ఎత్తలేదు అసలు.
హ్మ్. హ్మ్.
ఆ ఫోన్ టచ్ చేయలేదు ఎవరే గానీ.
ఓకే. హ్మ్.
రాత్రి 1 గంట అప్పుడు స్విచ్ ఆఫ్ అయిపోయింది. పోలీసు వాళ్ళు వచ్చారు, ఆదివారం నైట్ పోలీసు వాళ్ళు వచ్చారు, తీసుకుని వచ్చారు, నన్ను బయటికి రప్పించారు, మాట్లాడాను.
హ్మ్.
వాళ్ళు పక్క తీసుకుని పోయి మాట్లాడారు. వాళ్ళకు మీకు ఏమైనా గొడవలు ఉన్నాయా అని అన్నాడు. ఏమి గొడవలు లేవు మేడం, మాకు ఏ గొడవ లేవు, ఏ కొట్టాట లేవు.
ఇప్పుడు బాడీ సేఫ్టీగా ఇండియాకి వచ్చే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా?
చూస్తున్నారు మేడం, ఆయన జీలకర్ర మురళికి ఆయనకు చూస్తున్నారు. నన్ను ఇటు నుంచి అక్కడికి రమ్మని చెప్తున్నారు. నేను ఇక్కడి నుంచి వచ్చేదానికి కూడా ఇంకా ట్రై చేస్తున్నాను పోయేదానికి. కానీ సొమ్ముకు రూపాయి అంటే కూడా ఇంకా లేదు ట్యాక్సీ పోవడానికి. నా మరిది తీసుకొని పోవాలి ఆడికి నన్ను. మా మూడు కాడ 50,000 రూపాయలు డబ్బులు కూడా ఉన్నాయి. నేను ఆ రోజు శుక్రవారం నాబుద్ది ఇచ్చాను, 2 నెలలు జీతం ఇచ్చాను చేతికి ఇంటికి పంపించమని. కానీ ఆ డబ్బులు లేవు, బతాకు లేవు, మొగుడు లేడు. నాకు ఆ డబ్బులు అవసరం లేదు, నా మొగుడు నాకు ఒక్క ఆఖరి చూసి చూపించండి అని వాళ్ళ కొబ్బరి మీద కాళ్ళ వేల పడి ఏడ్చాను మేడం నేను. నా మొగుడు ఒక్కసారి చూపించండి, నువ్వు ఉండాడని నేను ఎవరికి నేను చెప్పుకోను, ఒక్కసారి నా మొగుని చూపించండి, నా కళ్ళతో చూడాలి అంటే వస్తాడనే చెప్తున్నారు. విశాల బొక్కరా, ఇశాల ఇలియం, ఇశాల బొక్కరా అంటున్నారు. కానీ నా మొగుని చూపించలేదు మేడం వాళ్ళు, చూపించలేదు.
మా మీరు ఈ టైంలో ధైర్యంగా ఉండండి.
వాళ్ళకు తెలిసిపోయింది. తెలిసినా కూడా ఇంకా నా ముందు బయట పెట్టలేదు వాళ్ళు, నాకు చెప్పలేదు. వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటారు, కొడుకులు వాళ్ళ వాళ్ళే చేసుకుంటారు. కానీ నాకు చెప్పడం లేదు, నాకు చూపించడం లేదు. ఇప్పటికి కూడా ఇంకా నా మొగుడు అజ్జు కసి చెప్పడం లేదు. ముత్తరా అంటారు మేడం ఇక్కడ కువైట్ లో. అక్కడ ఉన్నాడు నీ మొగుడు, నీ మొగుడు తీసుకొని పోతామని చెప్పి తీసుకొని పోయి కారులో ఏరే వాళ్ళ ఇంట్లో పెట్టారు. ఏరే ఇంట్లో పెట్టినా కూడా అక్కడ నన్ను బాగానే చూసుకున్నారు ఆ కువైట్ వాళ్ళు. ఆ కువైట్ వాడు కూడా మా మొగుడు ముసలోడు ఫ్రెండే, వాడు వస్తా ఉన్నాడు అక్కడికి. ఆ బాబా గారు ధ్వనికి నేను చూశాను. అక్కడ అయితే నన్ను ఏమి ఇబ్బంది పెట్టలేదు, తిండి నీళ్ళు అన్ని ఇచ్చారు, చూశారు, బాగానే ఉంది. కానీ అక్కడ పెట్టేశారు తీసుకుని పోయి. అక్కడ పోయే బయట అక్కడి నుంచి బయటపడేదానికి నాకు వల్ల కావడం లేదు, అది లొకేషన్ రావడం లేదు. మా పిల్లలు అడుగుతున్నారు ఎక్కడున్నావు ఎక్కడున్నావు అని. నేను చెప్పలేక మెక్కలేక ఏదో ముసలిదాని నెంబర్ పెట్టి ముసలిదానికి కొట్లాడినారు. మా అన్న చంపేసినట్టు మా వదిన కూడా చంపేశారా మీరు, ఇప్పుడు కనిపించలేదు, ఆమె చెప్పలేకపోతుంది ఎక్కడున్నారని చెప్పి ముసలి కోవిడ్ దానికి ఫోన్ చేసి కోవిడ్తే లొకేషన్ పంపించింది వాళ్ళకు, పలానా ఉండాలి మీ వదిన తీసుకొని పోండి అని.
ఓకే. ఓకే.
అంతే తప్ప వాళ్ళ నుంచి అసలుకు నిజాలు నిజాలు అసలు చెప్పడం లేదు. వాళ్ళ కొడుకే కదా, ఇప్పుడు వాళ్ళ కొడుకే కదా ఒప్పుకుని నిలిచిపోయాడు. నేను చేసిన నా పని ఒప్పుకుని నిలిచిపోయాడు.
ఓకే.
వాళ్ళ కొడుకు ఒకడే చంపాడు, ఇంకా ఎన్నో ఇద్దరు తీసుకొని పోయినాడు. నా మూడు అంత పిరికివాడు కాదు మేడం, సామాన్యంగా నమ్మడు మనసులా. నా మూడు ఆ రోజు రాత్రి ఏమి దేవుడు నన్ను తీసుకోబోవాలనుకోని ఏమన్నా పోయినాడు ఏమో నా మూడు. ఎవరికైనా అయ్యో అన్నాడు కానీ ఎవరికి న్యాయం చేసినోడు కానీ నిర్మాణంగా మాట్లాడినోడు కాదు. ఇది చేసుకున్నాం అది చేసుకున్నాం అని చెప్పేవాడు నాకు. మేము ఇద్దరం కలిసి పిలిచి ఉండేవాళ్ళము. నేనే భోజనం పెట్టేదాన్ని, నేనే టిఫిన్ పెట్టేదాన్ని, నాతో బాగుండేవాడు. నేనే కొట్లాడినా కూడా నాతో అయినా నాతో బాగుండేడు. నా బంగారం నువ్వే బంగారం అని చెప్పేవాడు నన్ను.
అమ్మా చూడు, నువ్వు కూడా సేఫ్టీగా వస్తావు, మీ భర్త బాడీ కూడా సేఫ్టీగా వస్తుంది. ఫస్ట్ మీరు ఏమైనా తిన్నారా?
నా మొగుడే లేడు, నాకెందుకు తిండి మేడం. ఒక్కసారి చూపించండి కోవిడ్ వాళ్ళు కోవిడ్ ముసలి దాన్ని కాళ్ళు పట్టుకున్నాను మేడం, నాకు ఒక్కసారి చూపించు, నిన్ను అమ్మ అమ్మ అంటా ఉన్నాడు నా మొగుడు.
ఓకే.
ఎందుకు చూపించలేదు మీరు నా మొగుడిని? నా మొగుడిని ఏదో చేసినారు కాబట్టి చూపించలేదు మీరు, లేదంటే ఎందుకు చూపించారంటే ఇన్షాల్లా ఈజీ, ఇన్షాల్లా ఈజీ. వాళ్ళ కోడళ్ళు మా అత్తకు తపాను కానీ ఎందుకు ఫోన్ చేస్తున్నావు చేయకాకంటారు మేడం వాళ్ళు కోవిడ్ వాళ్ళు. నాకు తెలిసి ఏ గొడవలు పడలేదు మేడం వాళ్ళు. నాకు తెలిసి నాకు ఏ చేసినా ఏ చెందినా కూడా నాకు వెంటనే ఫోన్ చేసి చెప్పేస్తాడు, ఇది పరిస్థితి ఇది పరిస్థితి, నేను దగ్గర ఉన్నాను అని చెప్పేసి.
ఓకే.
మూడు బేసవారం నా వద్దు, అది బయట అది జిబాల అది డబ్బు డ్రమ్ము తీసుకురామని 12 గంటలప్పుడు వచ్చి మా మూడు డోరు కొట్టాడంట. బయటికి రా నువ్వు, బయటికి రా నువ్వు, నువ్వు బయటికి రా, బయటకు వచ్చి జిబాల డబ్బు తీసుకుని వచ్చిరా, జిబాలంతా కింద వేస్తారు పని మనుషులు అంటే అది గవర్నమెంట్ కాడికి పోయి రాపిస్తే వీళ్ళు కోవిడ్ వాళ్ళు డబ్బా తీసుకొచ్చి వాళ్ళు పెడతారు మేడం. మా మౌని సంబంధం లేదు. ఎవరన్నా ఇంటికాడ ఉండేటి తీసుకొచ్చి పెట్టి ఇక్కడ పెట్టు అంటున్నారు. ఎవరన్నా ఇంటికాడ నుంచి తీసుకొచ్చి పెడితే మా మౌని కొట్టరా వాళ్ళు కెమెరాలో చూసి.
ఒక్క నిమిషం అమ్మా, కారణం ఏమైంటుంది? Main reason?
కారణం నాకు ప్రూఫ్ తెలియదు మేడం.
ఓకే. ఓకే.
కారణం ఏంటి అంటూ ప్రూఫ్ నాకు రావడం లేదు.
మీకు
వాడు అది కూడా అది జిబాల్ కాడ గొడవ జరిగిందని కూడా నాకు తెలీదు. ఎట్లా పోలీసు కూడా చెబుతున్నాడు. పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు
అమ్మ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీ అమ్మగారు అప్పటి నుంచి ఏడుస్తూనే ఉన్నారు. ఒక్కసారి మీ అమ్మగారితో మాట్లాడండి అమ్మా.
ఏమ్మా భద్రంగా వచ్చేయమ్మా.
ఏమి తిందుమా, నేను ఏమి తిందే, నేను ఏమి తిందు?
నీలాంగ ఒకరికి జరగకుండా చేయని చెప్పు, మీడియా వాళ్ళకి చెప్పుమ్మా, సార్ వాళ్ళకి చెప్పు. నా మాదిరి ఇంకెవరికి జరగకూడదు, మా ఇండియా వాళ్ళకి ఎవరికి ఇట్లా జరగకూడదు అని నారా లోకేష్ పోవాల ఇది అని చెప్పుమ్మా. నాలా ఏ తల్లికి ఏ తల్లిదండ్రి ఏడ్చకూడదు, నాలా ఏ ఆడబిడ్డ ఏడ్చకూడదు అని చెప్పుమ్మా.
నాలాగా ఎవరు ఏడకూడదు. ఈ కువైట్కి వచ్చారు కానీ ఏం చేయని వచ్చారమ్మా, చచ్చిపోయేదానికి వచ్చారా కువైట్కి తల్లే. 4 రోజులు అయిందమ్మా చూసి నేను వీరాంజని, 4 రోజులు అయింది చూపించమంటే ఇన్షాల్లా ఇప్పుడు చూపించావు, వచ్చాడు చూచావు, వచ్చాడు, నీ మూడిని పిలుచుకొని ఇంటికి పోతావు అని శవాన్ని చూపిస్తున్నారు.
నీ బిడ్డలు నిలబడుకోనున్నారు
శవం కూడా ఇప్పటికీ చూపించలేదు. రాసినాడమ్మా, నేను ఎవరికి ఏ పాపం చేసినాను తల్లి?
సరేమ్మా, రప్పించుకుంటాంలేమ్మా, న్యాయం చేస్తారులేమ్మా.
అన్యాయంగా పిలుచుకొని చంపేసినాడు వాడు. అసలు ఏ గొడవలు లేవు ఇంట్లో తల్లి. నాకు చెబుతాడు నా మూడు ఏమన్నా గొడవ పడితే,
ఎవరమ్మా నువ్వు ఏడ్చి ఆడ దగ్గర తీసేది?
ఏమన్నా గొడవ ఉంటే నాకు చెబుతాడు నా మూడు.
సరేమ్మా.
ఏ గొడవలు లేవు ఇంట్లో.